శారద పూజ చేస్తూ ఉండగా గగన్ భూమి ఇద్దరూ కలిసి పక్కనే నిలబడి ఉంటారు. ఇక శారద పూజ పూర్తి చేసి వాళ్ళిద్దరికీ హారతి ఇవ్వగా గగన్ భూమి ఇద్దరు హారతిని కళ్ళకద్దుకుంటారు. ఆ తర్వాత హారతి ప్లేట్లో నుండి భూమి కుంకుమ తీసి గగన్కి పెట్టబోతుండగా నాకు వద్దు అంటూ తల తిప్పేసుకుంటాడు గగన్. కానీ గగన్ ఫేస్ పట్టుకొని బలవంతంగా భూమి గగన్ నుదుటన కుంకుమ పెడుతుంది. నువ్వు కూడా భూమికి పెట్టరా అని అంటూ ఉండగా నేను పెట్టనమ్మా అని అనగానే సరే అత్తయ్య ఆయనే పెడతారులేండి, మీరు వెళ్ళి ప్రసాదం తీసుకురండి అని భూమి అనగానే అలాగే అమ్మా అంటూ శారద వెళ్ళిపోతుంది. ఇక ఇప్పుడు పెట్టు బావా, అత్తయ్య వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది భూమి. నేనా, నేను పెట్టను అని గగన్ అనగానే నువ్వు ఎలా పెట్టవో నేను చూస్తా బావా అని అంటూ గగన్ ఫేస్ని గట్టిగా తన చేతులతో పట్టుకుని తన ఫేస్ని గగన్కి దగ్గరగా తీసుకొస్తూ ఉంటుంది. గగన్ నుదుటిన ఉన్న కుంకుమ భూమి నుదుటిన అంటే వరకు బలవంతంగా గగన్ దగ్గర దగ్గరికి జరుగుతూ ఉంటుంది భూమి. దాంతో గగన్ నుదుటిన ఉన్న కుంకుమ భూమి నుదుటిన తిలకంలా తాకుతుంది. అది చూసి భూమి నవ్వుకుంటూ ఉండగా చూసారా అత్తయ్య, మీరుండగా పెట్టలేదు, మీరు వెళ్ళాక పెట్టారు చూసారా అని భూమి గగన్ని శారద దగ్గర ఇరికించగానే లేదమ్మా నేను పెట్టలేదు అది అది అని అంటూ ఉండగా నాకు తెలుసులేరా మీ చాటుమాటు ప్రేమ అని ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది శారద. ఇదిగో అమ్మ ప్రసాదం అని భూమి అంటూ ఉండగా ముందు మీ అబ్బాయికే పెట్టండి అత్తయ్య అని అనగానే శారద గగన్కి ప్రసాదం పెడుతుంది. ఇక గగన్ చేతిలో నుండి ప్రసాదాన్ని లాక్కొని తింటూ ఉంటుంది భూమి. ఏయ్ అని గగన్ అంటూ ఉండగా నువ్వే చెప్పావు కదా బావా, అత్తయ్య ప్రసాదం పెట్టాక నేను సగం తిన్నాక మిగతా సగం నువ్వు తినమని చెప్పావు కదా బావా, అదే చేస్తున్నా, ఎందుకు తిడుతున్నావు అని అనగానే నేనా ఎప్పుడు అని గగన్ అంటూ ఉండగా నువ్వే చెప్పావు బావా అని అంటూ ఉంటుంది భూమి. లేదమ్మా నేను చెప్పలేదమ్మా అని గగన్ అంటూ ఉండగా చాలేరా మీ చాటుమాటు ప్రేమలు అంటూ అక్కడి నుండి శారద నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. భూమి వైపు కోపంగా చూస్తాడు గగన్. ఇక భూమి సోఫాలో పడుకొని నిద్రపోతూ ఉండగా గగన్ వచ్చి భూమి ఒంటరిగా పడుకోవడం చూస్తాడు. దాంతో ఒక కన్నింగ్ ప్లాన్ వేసి పైకి వెళ్ళి ఒక బ్లేడ్ తీసుకొని వచ్చి భూమి పక్కన కదలకుండా సోఫాలో కూర్చుంటాడు. ఆ బ్లేడ్ నోట్లో పెట్టుకొని రాక్షసంగా నవ్వుతూ ఆ బ్లేడ్ తీసుకొని మెల్లిగా భూమి మెడలో ఉన్న పసుపు తాడుని కట్ చేయబోతూ ఉంటాడు. ఇక అలా గగన్ దగ్గరికి రాగానే భూమికి మెలకువ వస్తుంది. దాంతో గగన్ భయంగా ఆ బ్లేడ్ని తాచేస్తాడు. ఏంటి బావా ఇలా వచ్చావు, ఒంటరిగా ఉన్నానని ముద్దు పెట్టడానికి వచ్చేసావా అని గగన్ని ఉడికిస్తూ ఉంటుంది భూమి. లేదు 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 అని గగన్ అంటూ ఉండగా నాకు తెలుసులే బావా, నువ్వు నాకు ముద్దు పెట్టడానికే వచ్చావు, నువ్వు ఇంతలా ప్రయత్నించాలా బావా? నువ్వు చెప్తే నేనే నీకు చనువు ఇచ్చేదాన్ని కదా బావా అని అంటూ గగన్ బుగ్గలపై ముద్దు పెడుతూ ఉంటుంది భూమి. ఏలే అని అంటూ గగన్ కోపంగా అరుస్తున్నా వినకుండా భూమి గగన్ బుగ్గలపై ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక గగన్ కోపంగా పైకి లేస్తాడు. అప్పుడు భూమి గగన్ని సోఫాలోకి నెట్టేసి ముద్దులు పెడుతూ శారద అత్తయ్య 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 అని అరుస్తూ ఉంటుంది. ఇక సోఫాలో భూమి పడిపోయి గగన్ని లాక్కోవడంతో సోఫాలో ఫస్ట్ భూమి, ఆ తర్వాత భూమి పైన గగన్ పడిపోతాడు. భూమి ముద్దులు పెడుతూ ఉంటుంది. కానీ శారద వచ్చేవరకు అక్కడ సిచ్యువేషన్ గగనే భూమికి ముద్దు పెడుతున్నట్టు ఉంటూ ఉంటుంది. ఇక అది చూసి శారద చిన్నగా నవ్వుకుంటూ సిగ్గుపడుతూ కళ్ళు మూసుకుంటుంది. చూసారా అత్తయ్య, మీ అబ్బాయి ఎలా చేస్తున్నాడో, అందరూ ఉంటే తిడతారు, ఎవరు లేకపోతే ఇలా మీద పడి ముద్దులు పెడతాడు. శోభనానికి ముహూర్తం పెట్టలేదు, ఇంకా ఆగమని చెప్తున్నా కూడా వినట్లేదు అత్తయ్య అని భూమి గగన్ని శారద దగ్గర ఇరికించగానే, లేదమ్మా అదేం లేదమ్మా, ఇదన్నీ అబద్ధాలు చెప్తుంది, అదే నాకు ముద్దు పెడుతుంది అని గగన్ అసహనంగా అంటూ ఉంటాడు. ఎవరెవరి మీద పడి ముద్దులు పెడుతున్నారో నాకు అర్థమైంది లేరా అని గగన్ని విసుక్కుంటుంది శారద నవ్వుతూ. లేదమ్మా నిజంగా లేదు, ఇదిగో చూడు అంటూ తన చేతిలో ఉన్న బ్లేడ్ని చూపిస్తూ, నేను దీన్ని పెళ్లి చేసుకోలేదమ్మా, అందుకే దీని మెడలో ఉన్న తాళిని కట్ చేయాలని బ్లేడ్తో కట్ చేయబోతుండగా అదే నా మీద పడి ముద్దులు పెడుతుందమ్మా అని గగన్ అంటూ, ఇంకా అక్కడుంటే ఇంకేం మాటలు వినాల్సి వస్తుందో ఏం చేయాల్సి వస్తుందో అని పైకి వెళ్ళిపోతాడు గగన్. అమ్మో అత్తయ్య చూసారా, అబద్ధాలు ఆడుతున్నాడు, నా మెడలో తాళి కట్టి పెళ్లి చేసుకోలేదన్నాడు, ఇప్పుడేమో నా మెడలో ఉన్న తాళిని కట్ చేయడానికి చూస్తున్నాడు అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడు శారద, రేపు దసరా ఉత్సవాలలో వాడి చేత నీకు తాళి కట్టిస్తానులే అమ్మా, ఇక వాడు ఆ మాట అనే ఛాన్స్ ఇవ్వను నేను అని అంటూ ఉంటుంది శారద. నిజంగానా అత్తయ్య అని భూమి సంతోషపడుతుండగా అవునమ్మా అంటుంది శారద. దసరా ఉత్సవాలు మొదలవుతాయి. ఇక శరత్చంద్ర అపూర్వ నక్షత్ర చర్యలను తీసుకొని అక్కడికి వెళ్తాడు. అందరూ గౌరవం ఇస్తారు శరత్చంద్రకి. ఇక గుళ్ళోకి రాగానే పంతులు గారు ఎదులై, బాబు ప్రతిసారిలాగా ఈసారి జ్యోతి ప్రజ్వలన మీ చేత కాకుండా గగన్ అమ్మగారైన శారద చేత చేయించాలని ఆలయ కమిటీ నిర్ణయించింది అనగానే శరత్చంద్ర షాక్ అయితే అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎందుకలా నిర్ణయించారు, ఏం జరిగింది అని అపూర్వ నిలదీస్తుండగా, అది మొన్న శారద గారు ప్రమాదంలో పడ్డారు కదా, అందుకే గగన్ వచ్చి మొక్కుకొని శారదా చేత జ్యోతి ప్రజ్వలన చేయిస్తానని చెప్పి ఆలయానికి చాలా ఎక్కువ మొత్తంలో విరాళాలు అందించారు అని పంతులు గారు చెప్పగానే, అది మాకు చెప్తే అంతకన్నా ఎక్కువగా మేము విరాళం ఇచ్చేవాళ్ళం కదా, ఇలా నిర్ణయం తీసుకోవడానికి ఆలయ పెద్దలు ఎవరు, ఎక్కడున్నారు వాళ్ళు అని అపూర్వ గొడవ పెట్టుకోబోతూ పండగ పూట మనకు గొడవ వద్దు, భక్తి చాలు అని శరత్చంద్ర ఆపేసి అపూర్వాన్ని తీసుకొని ప్రదక్షిణాలు చేయడానికి వెళ్ళిపోతారు. అదే టైంలో గగన్, శారద, భూమి, శివ, పూరి అందరూ కలిసి అదే ఆలయానికి వస్తారు. ఇక శారద భుజం చుట్టూ చెయ్యి వేసి నడిపించుకొని తీసుకెళ్తూ ఉంటాడు గగన్. ఇక లోపలికి వస్తున్న గగన్ వాళ్ళకి శరత్చంద్ర వాళ్ళు ఎదురవుతారు. భూమి, నక్షత్ర ఒకరినొకరు చూసుకుంటారు. చూసావా మమ్మీ, అది నన్ను ఎంత కోపంగా చూస్తుందో అని అంటూ ఉండగా, అది ఈరోజు చస్తుందని తెలియక అలా చూస్తుంది లేవే అని అపూర్వ అంటూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వాన్ని తీసుకొని వెళ్ళిపోగా వీళ్ళిద్దరూ లోపలికి వెళ్తూ ఉంటారు గగన్, భూమి. ఇక అపూర్వ వాళ్ళు ఒకవైపు నడుస్తుంటే గగన్ వాళ్ళు మరొక వైపు నడుస్తూ ఉంటారు. అప్పుడు అపూర్వ అక్కడున్న కొబ్బరికాయలు అమ్మే అతనికి సైగ చేయడంతో అలాగేనమ్మా అని తల ఊపుతాడు అతను. ఆ సైగని చెర్రీ పసిగడతాడు. చెర్రీ చూస్తూ ఉండగానే ఆ కొబ్బరికాయలు అమ్మే అతను ఒక కొడవలిని భూమి వైపు విసురుతాడు. అది సరిగ్గా భూమికి తగలబోయే టైంలో బావా అంటూ కిందికి వంగుతుంది భూమి, గగన్ కండువా కింద పడిపోవడంతో. ఇక ఆ గురి మిస్ అయి కొడవలి కింద పడిపోతుంది. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటాడు చెర్రీ. ఇక అందరూ వెళ్ళిపోగానే మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళి నిలదీస్తూ, భూమిని చంపడానికి మా అత్తయ్య ఎంత ఇచ్చిందిరా? 50 లక్ష ఎంతో చెప్పు, ఆ నిజం మా మామయ్య ముందు ఒప్పుకుంటే నీకు 10 లక్షలు ఇస్తా అని అనగానే, 10 లక్షలు ఎక్కువ కదయ్యా, చెప్తాను పదండి అని అతను అంటాడు. ఇక శరత్చంద్ర ముందుకు వెళ్ళి, మీకు ఒక విషయం చెప్పాలి, భూమి మీద అటాక్ జరిగింది, ఇతడే కత్తి విసిరాడు, అది ఎవరు చేశారో ఇప్పుడు ఇతను చెప్తాడు అని అనగానే ఆశ్చర్యంగా చూస్తుంటాడు శరత్చంద్ర. కానీ వాడు ప్లేటు ఫిరాయించి ఇతను భూమి మీద కత్తి విసరడం చూశారు, కానీ ఎవరో నాకు డబ్బులు ఇచ్చారు, అది ఈ అమ్మగారని చెప్తే 10 లక్షలు ఇస్తానని చెప్పారు, అందుకే అలా చెప్పడానికి వచ్చానయ్యా అని చెర్రీ మీద నేరం నెట్టేగానే కోపంగా చూస్తాడు చెర్రీని శరత్చంద్ర. అప్పుడు అపూర్వ, అరే చెర్రిగా, నాపైన అంత పగెందుకు పెంచుకున్నావురా అని అంటూ ఉండగా శరత్చంద్ర చెర్రీని లాగి పెట్టి కొట్టి, ఇంకొకసారి ఇలా చేస్తే అల్లుడవని కూడా చూడను అని అంటూ వార్నింగ్ ఇచ్చి అపూర్వాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. సారీ బాబు అంటూ అతను కూడా వెళ్ళిపోగానే చెర్రీ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇదేంటమ్మా ఇంత చిన్న ప్లాన్కా కొబ్బరికాయలు అమ్మే అతను మర్డర్ చేస్తాడా?
దీనికేనా నువ్వు ఇంతలా బిల్డప్ ఇచ్చింది అని నక్షత్ర అపూర్వని అంటూ ఉండగా, ఆ రోజు సీతమ్మని కాపాడడానికి రాముడు రావణుణ్ణి చంపాడు, ఈరోజు రావణ కాష్టంలో భూమి తగలబడనుంది అని అపూర్వ ప్లాన్ చెప్తుంది. ఇక నిజంగానే భూమి రావణ కాష్టంలో చనిపోతుందా, గగన్ ఎలా కాపాడుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.